హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Aira's creations. ఇంకా గిదొచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే పొద్దున్నే లేచి ఇంకా కొన్ని పనులు అయితే చేస్తానండి. ఆల్రెడీ మా హస్బెండ్ అయితే పాలు స్టవ్ మీద పెట్టారు. సో పాలైతే కాగాయి. ఇంకా కాగానే పిల్లల కోసం అని కొన్ని అయితే పక్కకు తీస్తున్నానండి. మిగతావైతే మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టించాలండి. ఇంకా ఈ రోజు అయితే పాపకి హాఫ్ డే స్కూలే, ఇంకా ఈ రోజుతో లాస్ట్ అండి. రేపటి నుంచి అయితే ఇంకా ఫుల్ డే స్కూల్స్ అట. ఈ రోజు అయితే లంచ్ బాక్స్ పెట్టొద్దు అనేసి కొంచెం నెమ్మదిగానే ఉన్నానండి. సో లేవడం కూడా కొంచెం లేట్గానే లేచాను. నైట్ ఏమో చాలా లేట్ అయిపోతుందండి. సో అందుకనేసి ఈ రోజు అయితే కొంచెం లేట్గా లేచాను. ఎందుకంటే పాపకి ఎలాగో బాక్స్ పెట్టేది లేదు, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను అంతే. ఇంకా టైంకి సరిపోతుందండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కోసం టీ కూడా పెట్టేశానండి. ఇంకా అది మరిగే గ్యాప్లో అయితే ఇంకొక సైడు పల్లి చట్నీ కోసం అనేసి ఇక్కడ పల్లీలు వేయించుకుందామని మూకుడు అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. దాని తర్వాత అయితే పచ్చిమిరపకాయలు కూడా కడిగి ఇంకా కొంచెం వాటిని అయితే మధ్యలోకి కట్ చేసినట్టు చేసి ప్యాన్లో అయితే వేసుకున్నానండి. లేదనుకో అవి పైకి ఇట్లా చిల్లుతాయండి. సో అందుకనేసి ఇట్లా మధ్యలోకి అయితే కట్ చేసుకున్నాను. ఇంకా దాంట్లో అయితే కొంచెం ఆయిల్ అలాగే కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నానండి. ఆ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాయి ఫ్రై అయ్యాయి అనిపించాకైతే దాంట్లోకి కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చట్నీ అయితే ఇంకా ఏ రోజుది ఆ రోజే ప్రిపేర్ చేద్దామనేసి కొన్ని పల్లీలు అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇంకా ఈ పల్లీలను అయితే సిమ్లో పెట్టి మధ్యలో కలుపుతూ అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదండి, ఈ రోజు అయితే ఓన్లీ బ్రేక్ఫాస్టే ప్రిపేర్ చేస్తాను. పాపనైతే eight thirty quarter to nine వరకే స్కూల్కి అయితే పంపించాలి అనేసి అనుకుంటున్నానండి. మా పాప అయితే ఇంకా లేవలేదు. సో ఇంకా తననైతే లేపాలి, కొంచెం ఎర్లీగానే లేపాలండి. రోజు తను లేటుగా లేస్తుంది, ఇంకా అంతా లేట్ అయిపోతుంది. సో ఈరోజు అయితే తనను కొంచెం ఎర్లీగానే లేపుదామనేసి అయితే అనుకుంటున్నానండి. మా బాబు అయితే ఈరోజు నాకంటే ఎర్లీగా లేచాడండి. ఇంకా మా హస్బెండ్తో పాటు లేచాడు. లేచి వాళ్ళిద్దరు అయితే ఇంకా పొద్దున్నే ఫ్రెష్ అయిపోయారండి. బాబు కోసం అయితే ఇంకా నేను పాలు పక్కన పెట్టేశాను కదా, అవి అయితే కలిపి కూడా ఇచ్చేసాను. తనైతే పాలు తాగుతున్నాడండి. ఇంక ఇక్కడైతే పల్లీలు వేగే గ్యాప్లో అయితే టీ కూడా మరిగిపోయింది. సో మా హస్బెండ్ కోసం అయితే ఇంకా టీ కప్లోకి అయితే పోస్తున్నానండి. కొంచెమే చేశాను టీ అయితే, ఇంకా కొంచెం తనకైతే ఇచ్చేసానండి. మా హస్బెండ్కి ఏంటంటే కొంచెం చాయ్ అయినా కానీ చిక్కగా ఉండాలండి. సో అందుకనేసి ఇంకా చిక్కగా పెట్టి అయితే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ పల్లీలు కూడా చూడండి మొత్తం అయితే ఫ్రై అయ్యాయి. తర్వాత అయితే నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఈ గ్యాప్లో అయితే ఇంకా ఇల్లు అదంతా కూడా ఊడ్చేసాను. ఇప్పుడైతే పల్లీలు చల్లారిపోయాయి. వీటిని అయితే ఇంకా మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దీంట్లో అయితే ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసానండి. పచ్చిమిర్చి ఏమో మొత్తం ఫ్రై చేసినవన్నీ వేయలేదు, ఒక పచ్చిమిర్చి అయితే మళ్ళీ పక్కనే పెట్టేశానండి. ఈ పచ్చిమిరపకాయలు కారం బాగా ఉంటున్నాయి, సో అందుకనేసి ఒకటైతే పక్కకు పెట్టేశాను. వెల్లుల్లి రెబ్బలు కూడా తక్కువే వేసానండి. వెల్లుల్లి కూడా అంటే మరీ ఎక్కువగా వాడినా మంచిది కాదటండి. సో అందుకనేసి కొంచెం తక్కువగానే వాడుతున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, సో వెల్లుల్లి రెబ్బలు అయితే ఇంకా పొట్టుతోనే వేసుకుంటున్నానండి. ఇలాంటి చట్నీలలోకి అయితే పొట్టు తీయను, డైరెక్ట్ అయితే వేసుకుంటాను. ఇంకా సాల్ట్ కూడా కొంచెమే వేసానండి. దీన్ని అయితే ఇంకా మిక్సీకి అయితే పట్టేసుకున్నానండి. చూసారు కదా, చట్నీ అయితే కొంచెమే అయింది. సో దీన్ని అయితే ఇంకా మిక్సీ జార్లోనే ఉంచి పక్కకైతే పెట్టేశానండి. దాని తర్వాత అయితే ఇడ్లీ పిండి ఇంకా పొద్దున లేవగానే ఫ్రిడ్జ్లోంచి అయితే బయట పెట్టేశానండి. ఇంక ఇప్పుడు ఆ ఇడ్లీ పిండిలో అయితే కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను.
ఈ రోజు అయితే ఇడ్లీలు చాలా చేశానండి. అంటే త్రీ ప్లేట్సే చేశాను కానీ ఇడ్లీతో పాటు దిబ్బ రొట్టె కూడా చేశాను. సో దానివల్ల అయితే ఇడ్లీలు మిగిలిపోయాయండి. నాలుగైదు ఇడ్లీలు అయితే మిగిలిపోయాయి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇడ్లీ పాత్రలో అయితే కొన్ని నీళ్లు పోసి ఆల్రెడీ స్టవ్ మీద కూడా పెట్టేశాను. ఇంకా ఇడ్లీ ప్లేట్లు అయితే కడుక్కొని దాంట్లోకి అయితే ఇంకా ఇడ్లీ పిండి అయితే పెట్టుకుంటున్నానండి. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి, కాకపోతే అస్సలు అయిపోలేదండి. నేనైతే అనవసరంగా దిబ్బ రొట్టె ప్రిపేర్ చేశానా అనిపించింది. దిబ్బ రొట్టె తిన్నాము, ఇంకా ఇడ్లీ తినాలనిపించలేదండి. పాపకి బాక్స్లోకి ఇడ్లీ పెడతాను కదా, ఇంకా దిబ్బ రొట్టె కూడా చేద్దాం అన్నట్టయితే, అంటే ఇడ్లీ సరిపోతాయో లేదో అన్నట్టయితే అది చేశానండి. కాకపోతే ఇంకా మాకు ఈ మధ్యలో అయితే ఎక్కువ బ్రేక్ఫాస్ట్ కానీ అన్నం కానీ తినాలనిపించట్లేదండి. కొంచెం తగ్గించాము ఫుడ్ అయితే. సో ఇంక ఇవైతే మొత్తానికి మిగిలిపోయాయి, వేస్ట్గా పడేసానండి. ఇంక ఇక్కడైతే ఇడ్లీ ప్లేట్స్ పెట్టుకున్నానండి. ఇంకా పెట్టుకొని అయితే నేను మా పాప వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చామండి. ఈ లోపు అయితే ఇడ్లీలు ఉడికిపోయాయి. ఇంకా దాని తర్వాత అయితే నేను పిల్లలకి స్నానానికి నీళ్ళు కూడా పెట్టానండి. సో వాళ్ళకి స్నానం చేపించే గ్యాప్లో అయితే ఇక్కడ ఈ దిబ్బ రొట్టె కూడా అవుతుంది కదా అనేసి దిబ్బ రొట్టె అయితే వేసుకుంటున్నానండి. సో దిబ్బ రొట్టె కోసం కూడా కొంచెం ఎక్కువ పిండే వేసానండి, అనవసరంగా వేసాను, ఉన్న రేపటికి అయిపోయేది అనిపించింది. ఇంకా నేనైతే పాపకి స్నానం చేపించి వచ్చేలోపు దిబ్బ రొట్టె అయితే మంచిగా ఫ్రై అయిపోయిందండి. దాన్ని అయితే తీసి ఇంకొక సైడ్కి అయితే తిప్పుకున్నాను. ఇంకా ఇది ఇంకో సైడ్కి వేసి అంటే కొంచెం సిమ్లో పెట్టేశానండి. ఈ లోపు అయితే బాబుకు కూడా స్నానం చేపించి వచ్చాను. దాని తర్వాత అయితే ఇంకా ఇడ్లీలు పెడుతున్నానండి. పిల్లల్ని అయితే రెడీ చేశాను. ఈ రోజు అయితే ఇంకా ఎయిట్ ఓ క్లాక్ వరకే మా పాపనైతే రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతున్నానండి. తను తినడానికి ఎంత టైం పడుతుందో తెలియదు. పాలైతే ఇచ్చాను, ఆల్రెడీ తాగేసింది. ఇంకా ఇడ్లీ అయితే ఇప్పుడు తింటే తిన్నది, లేకుంటే బాక్స్లోకి అయితే పెట్టేస్తానండి. ఎలాగో వంట చేయలేదు కదా, సో బాక్స్లోకి కూడా ఈరోజు అయితే ఇడ్లీనే. ఇంకా ఇక్కడైతే నేను మా పాప ఫస్ట్ బాబు కోసం పెట్టానండి, బాబుకి ఇచ్చేసి వచ్చాను. దాని తర్వాత అయితే ఇంకా పాపకు పెడుతున్నానండి. ఇంకా వీళ్ళకైతే ఇలా నెయ్యి వేసి పెడుతున్నాను. నార్మల్గా అయితే ఇంకా నెయ్యి బలం అంటారు కదండి పిల్లలకు, సో అందుకనేసి వాళ్ళు ఉత్త నెయ్యి అయితే అంటే అన్నంలో అలా తినరు. సో ఇడ్లీలో అయినా తింటారనేసి ఇడ్లీలో అయితే పెడుతున్నానండి. ఇంకా దాని తర్వాత మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ పెడుతున్నానండి. సో తనకైతే దిబ్బ రొట్టె సగం వేసాను. దాని తర్వాత అయితే ఒక రెండు ఇడ్లీలు కూడా పెట్టేశానండి. ఇంకొక ఇడ్లీ తినమని అంటే అస్సలే వద్దంటే వద్దన్నారండి. దిబ్బ రొట్టె ఎక్కువైపోయింది, ఇంకా నువ్వు రెండు ఇడ్లీలు పెట్టావు కాబట్టి తిన్నాను అనేసి అయితే అన్నారండి. నేనైతే ఇక్కడ పాపకి స్నాక్స్ కోసము ఇంకా మామూలుగా బాక్స్లోకి అయితే ఒక అంటే రెండు ఇడ్లీలు ఒక బనానా అయితే పెడుతున్నానండి. ఈ బనానా బాక్స్ చూడండి, ఇంకా చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంక ఇప్పుడు టైం అయితే తొమ్మిది అలా అవుతుందండి, నైన్ ఓ క్లాక్ అవుతుంది. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా పనులన్నీ అయిపోయాయండి. పనులు అంటే మార్నింగ్ పనులు అయితే అయిపోయాయి. సో ఈరోజు అయితే పాపకి లంచ్ బాక్స్లోకి కూడా ఇడ్లీయే పెట్టానండి. తను బ్రేక్ఫాస్ట్ సరిగా తినలేదు అనేసి ఇంకా అదే పెట్టాను. మళ్ళీ నేను వంట కూడా చేయలేదండి. ఈరోజు అయితే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను ఆఫ్టర్నూన్. చాలా రోజులు అవుతుందండి అసలు బిర్యానీ తినకైతే.
సో ఇంకా హోమ్ మేడ్ బిర్యానీని అయితే చాలా మిస్ అవుతున్నాను. ఈరోజు అయితే బిర్యానీ చేద్దామని ఫిక్స్ అయిపోయి, మా పాపకైతే హాఫ్ డే స్కూలే. సో తను ఎలాగో ఇంకా మళ్ళీ మధ్యాహ్నం వస్తుంది కదా, ఇంకా అప్పుడు బిర్యానీ తినేస్తుందని ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేశానండి. ఇంకా మీరు బ్రేక్ఫాస్ట్ చేశారా, ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. మా పాప అయితే ఇంకా స్కూల్కు మంచిగానే వెళ్తుందండి. ఇంకా బుక్స్ అలా ఏం పంపించట్లేదు. బుక్స్ అయితే తీసుకున్నానండి, కాకపోతే ఇంకా వాటికి కవర్స్ అవి ఏం వేయలేదు, వేయాలి. ఇంకా వేసి అయితే నెక్స్ట్ ఫ్రైడే నుంచి అయినా లేదంటే మండే నుంచి అయినా బుక్స్ అయితే ఇంక ఇచ్చి పంపిస్తానండి. ఇప్పుడే పంపిస్తే మొత్తం ఇంకా ఖరాబ్ చేసుకుంటుంది, చింపుతుంది అనేసి అయితే పంపించట్లేదండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ ఇంకా ఊతప్పం రెండు వేసానండి. చి ఊతప్పం అంటున్నా, దిబ్బ రొట్టె రెండు వేసాను. ఇంకా అదైతే అది కొంచెం ఇది కొంచెం తిన్నాను. ఇంకా ఇడ్లీలు అయితే ఈరోజు మిగిలిపోయాయి, వాటితో సాయంత్రం ఏదో ఒక స్నాక్ చేయాలండి. సరే, ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. కొన్ని బోళ్ళు ఉన్నాయి, ఇంకా అవి తోమేసి బట్టలు వాషింగ్ మిషన్లో వేసేవి ఉన్నాయి, అవి అయితే వేసేసి వస్తానండి.
ఇంక ఇక్కడైతే కొంచెం ఇడ్లీ పిండి మిగిలిందండి. సో దాన్ని అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లోకి పెట్టుకుంటున్నాను. అన్నీ అయితే అంటే కౌంటర్ టాప్ అదంతా కూడా క్లీన్ చేసేసి బోళ్ళన్నీ సింక్లో వేసానండి. ఇంక ఇప్పుడు బోళ్ళు కూడా తోమేశాను. బ్రేక్ఫాస్ట్ చేసిన బోళ్ళు ఉంటాయి కదా, అవన్నీ అయితే తోమేసి ఇంకా కడుగుతున్నానండి. సో మా హస్బెండ్ అయితే ఇంకా చికెన్ తీసుకొస్తా అనేసి వెళ్ళారు. అంటే పాపను స్కూల్లో డ్రాప్ చేసి ఇంకా చికెన్ తీసుకొచ్చి ఇచ్చి తనైతే ఆఫీస్కి వెళ్ళిపోతా అనేసి అన్నారండి. ఇంకా మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు బాబు కూడా వెళ్ళాడు. ఖచ్చితంగా బాబు అయితే వెళ్ళాల్సిందే అండి. ఇంకా బాబు ఎలాగో ఇంట్లో లేడు కదా అనేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నానండి. వాళ్ళు రావడానికి ఒక పావు గంట ఇరవై నిమిషాల టైం అయినా పడుతుంది. ఈ గ్యాప్లో అయితే నా పనంతా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంకా రాగానే చికెన్ బిర్యానీ కోసం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఇంకా మా హస్బెండ్ మా బాబు రాగానే ఒక పార్సల్ కూడా వచ్చిందండి. ఒక పార్సల్ వచ్చింది. అది నేను తీసుకునే టైంలోనే ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు. సో ఇంకా తనైతే మనీ పే చేశారండి. ఇది ఏంటో మీరు గెస్ చేయండి. సో యాక్చువల్లీ ఇది దీనిపైన అయితే ఆల్రెడీ ఉందండి బొమ్మ. ఇదైతే పాండా అండి. మా ఇంట్లో ఇంతకుముందు పాండా ఉండే, పాప చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నాను. దాన్ని అయితే పిల్లలు బాగా వాడారండి. ఇంకా దీంతో ఫుల్గా ఆడుకున్నారు. అంటే ఇది కాదు, ఇంతకు ముందు దాంతో అయితే చాలా బాగా ఆడుకున్నారండి. ఇంకా అదైతే పెద్దవాళ్ళు అందరూ ఎక్కడం వల్ల అయితే కొంచెం వీల్స్ ఊడిపోయాయి. సో మళ్ళీ అయితే దానికోసం పిల్లలు గోల గోల చేస్తున్నారండి. వీల్స్ ఊడిపోయినా కానీ దాంతోనే ఆడుకుంటున్నారు. సో అందుకనేసి ఇంకా మా హస్బెండ్ అయితే మళ్ళీ ఇది బుక్ చేశారండి. మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ అయితే అంటే సైకిల్ కొనివ్వమని మనీ ఇచ్చింది. సైకిల్ ఆల్రెడీ ఒకటి ఉంది కదా, ఇంకా ఇది బాగా ఆడుకుంటున్నారు కదా అనేసి ఇదైతే బుక్ చేశారండి. ఇదైతే ఇంకా వచ్చింది. మా హస్బెండ్ అయితే దాన్ని ఓపెన్ చేసి అంతసేపు ఉండి ఇంకా ఓపెన్ చేశాక మా బాబునైతే కొన్ని పిక్స్ అలా తీసేసి ఇంకా వెళ్ళిపోయారండి. చూసారు కదా, ఇదైతే బాగుంది కదా. ఇంకా కాకపోతే మేము లాస్ట్ టైం తీసుకున్నది ఇంకా బాగుండే అండి. ఇంకా ఈసారి మళ్ళీ సేమ్ ఎందుకు అనేసి కొత్తగా ట్రై చేసాం, కానీ దానంత బాగా అయితే ఇది అనిపించలేదండి. కాకపోతే చాలా స్మూత్గా వెళ్తుంది. సో ఈ పాండా అయితే చాలా యూజ్ అవుతుందండి పిల్లలకైతే. అంటే బ్యాటరీ కార్స్ వాటి బదులైతే ఇది చాలా బెస్ట్ అండి. సో ఇది ఏంటంటే మన బడ్జెట్లో వచ్చేస్తుంది, పిల్లలు మంచిగా ఆడుకుంటారు. సో బ్యాటరీ అవి ఏంటంటే కొంచెం కాస్ట్లీ.
ఇంకా అవి ఇంట్లో కూడా చాలా ప్లేస్ ఆక్యుపై చేస్తాయండి. ఇదైతే బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్తాను నేనైతే. ఖచ్చితంగా ఇది కొంటే దానికంటే మనం తీసుకున్న మనీకి అయితే వర్త్ it అండి. సో మా పాప అయితే దాంతో చాలా బాగా ఆడుకుంది లాస్ట్ టైం తీసుకున్న దాంతో. ఇంకా ఈసారి దీంతో ఎలా ఆడతారో చూడాలండి. ఇంకా మా బాబు దాంతో ఆడుతున్నాడు. నేనేమో బిర్యానీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామనేసి కిచెన్లోకి వచ్చి అయితే బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ కట్ చేసుకుంటున్నానండి. సో బిర్యానీకి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి దాని తర్వాత అయితే బిర్యానీ కుక్ చేస్తాను. అసలు ఎన్ని రోజులు అవుతుందో అండి ఇంట్లో బిర్యానీ కుక్ చేయకైతే. ఇంకా ఆ మధ్యలో ఒకసారి బయట బిర్యానీ తిన్నానండి, అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. బిర్యానీ అయితే నేనే ప్రిపేర్ చేస్తానండి ఎప్పుడైనా ఇంట్లో. ఇంకా నేను బిర్యానీ నేర్చుకొని కూడా చాలా ఇయర్స్ అవుతుందండి. నేను నేర్చుకున్నప్పటి నుంచి అయితే దాదాపు మేమైతే ఇంకా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా బిర్యానీ కుక్ చేసుకునేవాళ్ళం. ఈ మధ్యలో ఎందుకో చాలా గ్యాప్ వచ్చిందండి. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ మొత్తం కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా వీటిని అయితే వేయించుకుందాం అనేసి నిన్న నేను అంటే ఎగ్ వడ చేశాను కదండి, ఆ ఆయిల్ అలానే ఉండింది. సో ఇంకా ఆయిల్లోనే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఆ ఆయిల్ అయితే ఇంకా ఈ ఆనియన్స్ వేయించి పక్కన పడేస్తానండి. మళ్ళీ ఫ్రెష్ ఆయిల్తో అయితే బిర్యానీ కుక్ చేస్తాను. ఇంకా ఈ ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పట్టిందండి. అంటే హై ఫ్లేమ్లో పెట్టలేదు నేనైతే, కొంచెం స్టవ్ అయితే తక్కువగానే పెట్టి వీటిని అయితే వేయించాను. ఇంకా వేయించి అయితే అన్నీ పక్కకు తీసి పెట్టుకున్నానండి. చికెన్ అయితే ఇంకా మ్యారినేట్ చేయలేదు, కాకపోతే దాన్ని అయితే ఉప్పు పసుపు వేసి అయితే నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే గ్యాప్లో అయితే బయట చికెన్ అయితే ఇంకా మంచిగా కడుక్కుంటేనే అంటే బాగా అనిపిస్తుందండి. అంతకుముందు నేను చికెన్ కడగకపోతుండే, కాకపోతే మనకి కరోనా వచ్చినప్పటి నుంచి అయితే అన్నీ కడుక్కోవడం అలవాటైపోయింది కదండి. ఇంకా అప్పటి నుంచి అయితే కడుగుతున్నాను. సో ఖచ్చితంగా కడిగాకే నేనైతే ఇంకా ప్రిపేర్ చేస్తానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, చికెన్ అయితే మొత్తం మ్యారినేట్ అంటే మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. సో ఇంకా అదైతే పక్కన పెట్టేసి ఒక వన్ అవర్ అలా వదిలేసాను. దాని తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను.
ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుందండి. ఇంకా ఫ్రెష్ అవ్వగానే బిర్యానీ స్టార్ట్ చేస్తాను. ఇంకా బిర్యానీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. దమ్కి పెట్టేశాను. ఒక టెన్ మినిట్స్ దమ్ అయితే అయిపోతుందండి. సో ఎన్ని డేస్ అవుతుందో ఇంట్లో బిర్యానీ చేయక, అంటే ప్రాపర్ చికెన్ బిర్యానీ చేయక అయితే చాలా డేస్ అవుతుందండి. సో ఇంకా ఇంకొక పావు గంటలో అయిపోతుంది, ట్వెల్వ్ వరకు అలా అవుతుందండి. ఇంకా మా హస్బెండ్కి అయితే ఈరోజు మీటింగ్ ఉందనేసి అన్నారు. ఇంకా తను ఒకవేళ లంచ్ టైంకి లేట్గా వచ్చారనుకో, ఇంకా నేను వెళ్ళి పాపను తీసుకొని రావాలండి. బాబు అయితే పడుకున్నాడు ఇప్పుడు. ఇంకా బాబుని పడుకోబెట్టేసి నేను ఫ్రెష్ అయిపోయి బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశానండి. బాబు ఉంటే సరిగా చేయనియడు, సో అందుకనేసి తనని ఫస్ట్ పడుకోబెట్టేసి దాని తర్వాతే చేశాను. చాలా సింపుల్గానే చేస్తానండి నేనైతే బిర్యానీ. చేయడం కూడా తొందరగానే అయిపోతుంది. కాకపోతే చాలా రోజులు అవుతుంది కదా, కొంచెం ప్రాక్టీస్ తప్పినట్టు అయిపోయింది. ఇంకా మీకు ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే చూపిస్తాను. ఈరోజు బిర్యానీ అయితే నేను షార్ట్ వీడియో కింద షూట్ చేశానండి. ఇది షార్ట్స్లో అప్లోడ్ చేద్దామనేసి అయితే. లాంగ్ వీడియోలో అయితే ఇంకా చాలాసార్లు చెప్పాను కదండి ప్రాసెస్ అయితే, సో అందుకనేసి లాంగ్ వీడియోలో అయితే పూర్తిగా షూట్ చేయలేదు. ఇంకా కిచెన్లో అయితే మామూలుగా ఉడకబోయట్లేదండి. సో నేనైతే ఇంక హెడ్ బాత్ చేశాను, హెయిర్ కూడా కోమ్ చేసుకోలేదు. సో కొంచెం అయితే ఆ మెస్సీని మీరు ఇగ్నోర్ చేసేయండి. ఇంక ఇప్పుడైతే బిర్యానీ చేస్తుంటే వచ్చిన కొన్ని బోళ్ళు ఉన్నాయండి. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసిన బోళ్ళు అయితే తోమేశాను. ఈ కొన్ని బోళ్ళు అయితే ఇప్పుడు తోమేస్తాను. ఇది ఎట్లాగా అవ్వడానికి ఒక పావు గంట అలా పడుతుంది కదా, ఈ లోపు అయితే అవి తోమి మొత్తం ఈ కౌంటర్ టాప్ ఇదంతా కూడా క్లీన్ చేసి పెడతానండి. మీకు చూపిస్తాను. ఇక్కడ దమ్కు పెట్టాను కదా, చూడండి, ఇదే ఇక్కడైతే దమ్కు పెట్టాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే. ఇంకా మా బాబు కోసం అయితే కొత్త టాయ్ కొన్నాము ఈరోజు అయితే, దాంతో మంచిగా ఆడుకున్నాడండి. ఆడుకొని కొంచెం అలసిపోయి అయితే పడుకున్నాడు. సరే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా బిర్యానీ చేశాక వచ్చిన కొన్ని బోళ్ళు ఉంటాయి కదండి, అవైతే మొత్తం తోమేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే కడుగుతున్నాను. ఈ మధ్యలో అయితే ఎప్పటి బోళ్ళు అప్పుడే తోముకుంటున్నానండి. సో ఎప్పటి బోళ్ళు అప్పుడు తోముకుంటేనే కొంచెం పని అయితే తొందరగా అయిపోతుంది. లేదనుకో పెండింగ్లో పెట్టాను అనుకో ఇంకా అది అలానే ఉండిపోతుందండి. సో అందుకనేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఎలాగో బిర్యానీ అవ్వడానికి పావు గంట టైం పడుతుంది కదండి, ఈ లోపు అయితే ఇదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనుకో ఇంకా బిర్యానీ అవ్వగానే దించి ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇంక ఇక్కడైతే ఈ నిమ్మకాయలు అవి ఇవి వేసి కడుగుతున్నానండి. ఎందుకంటే చికెన్ కడిగాను గిన్నెలో అయితే ఇంకా అది ఎక్కడ స్మెల్ వస్తుందో అనేసి అయితే కొంచెం నిమ్మకాయలు అలా వేసి అయితే కడుగుతున్నాను. ఇంకా లెమన్ వేస్తే స్మెల్ అంతా పోతుంది కదా, సో అందుకనేసి ఇంకా ఆనియన్స్ వేయించిన అదే ప్యాన్ ఉంది కదా, దాంట్లో ఆయిల్ కూడా పడబోసి ఆ ప్యాన్ కూడా మొత్తం అయితే నీట్గా తోమేశానండి. ఇంకా బట్టలు కూడా ఎండేయాలండి. ఇంకా పాపను స్కూల్ నుంచి తీసుకొచ్చాకైనా ఎండేస్తాను, లేదంటే ఇప్పుడు టైం ఉంటే ఇప్పుడైనా ఎండేస్తానండి.
సో ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక్కడ అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకొని బౌల్ కూడా మొత్తం అయితే తోమేశాను. వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను, ఇంకా అవి పడేసుకున్నా ఎండేయాలండి. కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ అయితే ట్రై చేస్తున్నాను. చిన్న జుట్టు కదా, సో ఎన్ని హెయిర్ స్టైల్స్ అయినా వేసుకోవచ్చు. ఇంతకుముందు నాకు రావండి హెయిర్ స్టైల్స్ అయితే. సో ఇంక ఇప్పుడు నా జుట్టు మీదనే ప్రయోగిస్తున్నాను. ఫ్యూచర్లో అయితే ఇంకా మా పాపకు మంచి మంచి హెయిర్ స్టైల్స్ వేయాలి కదా, సో అందుకనేసి ఇప్పుడైతే ప్రాక్టీస్ చేస్తున్నానండి. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు పడేసుకున్నాయి, అవైతే ఎండేయాలి. ఇంకా మా పాపనైతే స్కూల్ నుంచి తీసుకురావాలండి. వన్ ఓ క్లాక్ వరకు అయితే వెళ్ళి తీసుకొస్తాను. ఇంక ఇప్పుడైతే ఒక వీడియోకి తమ్నేల్ చేసేది ఉంది, అది కూడా చేసుకోవాలండి. సో ఇంకా నైటే వీడియోస్ అన్నీ ఎడిటింగ్ కంప్లీట్ చేసుకుంటున్నాను కాబట్టి డే టైంలో అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. పనులు కూడా అన్నీ మంచిగా అయిపోతున్నాయి. సో బిర్యానీ ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే ఇంకా ఈ గిన్నె నేను ఇప్పుడే ఓపెన్ చేయలేదండి, కాసేపు అయ్యాక ఓపెన్ చేస్తాను. సో ఆఫ్ చేసి కూడా ఒక పావు గంటల దాటిపోయిందండి. ఇంకా మంచిగా అంటే స్టవ్ ఆఫ్ చేశాక కూడా ఒక పావు గంట సేపు అలానే మూత తీయకుండా ఉంచామనుకో ఇంకా మంచిగా అవుతుంది. సో అందుకనేసి మూత అయితే ఇంక ఇప్పుడేం ఓపెన్ చేయట్లేదండి. ఆ బాబు అయితే పడుకున్నాడు. సో బాబు లేచాక ఇంకా పాపను తీసుకురావడానికి అయితే వెళ్తాము. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే టైం ఉందండి. ఈ లోపు అయితే కొంచెం చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ చేసేస్తాను.
చూడు.
పాపను తీసుకోవడానికి వెళ్తున్నామండి. ఫుల్గా ఎండ కొడుతుంది. సో అందుకనేసి ఇంకా బాబుకైతే ఇలా స్కార్ఫ్ కప్పేసానండి. యాక్చువల్లీ అయితే పడుకున్నాడు, వదిలిపెట్టి వెళ్దామంటే ఇంకా మనసు ఒప్పలేదండి. సో మళ్ళీ లేస్తే భయపడతాడు కదా ఒక్కడే, అందుకనేసి ఇంకా లేపి తీసుకొని వెళ్తున్నాను. ఇంకా ఆల్రెడీ అందరూ అయితే వెళ్తున్నారంట. సో కప్పుకో కప్పుకో నానే కప్పుకో, ఎండ కొడుతుంది. మా హస్బెండ్కి ఏమో లేట్ అవుతుందంట. సో అందుకనేసి ఇంకా పాప మళ్ళీ వెయిట్ చేస్తూ ఉంటుంది కదా అని వెళ్తున్నా. పాప మా పాపనైతే వచ్చేటప్పుడు నడిపించుకుని రావాలండి ఎండలో అయితే. సో బాబు వస్తున్నాడు కాబట్టి ఇంకా బాబుని ఎత్తుకోవాలి, పాపను నడిపించాలి. బాబు లేకుండా మాత్రం పాపను ఎత్తుకొని వచ్చేదాన్ని. ఇంకా ఎండలో నడిపించాలంటే మనసు ఒప్పట్లేదు అసలు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నానండి, అందుకే మొస వస్తుంది, గాలి అయితే వస్తుంది లేండి కొంచెం చల్లగా, అదైనా సరిపోయింది. ఎండలు మాత్రం చంపుతున్నాయండి.
అందరూ అయితే వెళ్ళిపోతున్నారండి. సో ఇంకా మా పాప వెయిట్ చేస్తూ ఉంటుంది అనేసి స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. మేము వెళ్ళేసరికి అయితే ఇంకా వ్యాన్ పిల్లలు అలా ఉంటారు కదా, వాళ్ళైతే వెళ్ళిపోతున్నారండి. ఇంక ఇక్కడ చూడండి మా పాపనైతే పైనుంచి తీసుకొని వస్తారు. మా పాప ఎగ్జైట్మెంట్ మామూలుగా ఉండదండి. సో ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చింది మమ్మల్ని చూడగానే. మా బాబు కూడా వాళ్ళ అక్కని చూడగానే చాలా ఎగ్జైట్ అయిపోయాడండి. ఇద్దరు పిల్లలు అయితే ఒకరినొకరు మిస్ అవుతున్నారు. ఇంకా పిల్లలిద్దరూ కలిసి ఇక్కడ ప్లే రూమ్ ఉంటే అందులోకి వెళ్ళారండి. ఎంత రమ్మన్నా రావట్లేదు. ఇంకా ఈ రూమ్లో అయితే మా బాబు ఫస్టే ఆడుకున్నాడు కదా, ఇంకా అలా అలవాటు అయిపోయిందండి. ఇంకా మేము స్కూల్ దగ్గరికి వెళ్ళగానే ఆ రూమ్లోకి వెళ్తున్నాడు భయపడకుండా. నేనైతే ఇంకా వాళ్ళని తీసుకొని వచ్చానండి. ఇంకా బాబుని ఎత్తుకుంటా అంటే బాబు అయితే అస్సలు రావట్లేదండి, వాళ్ళ అక్కతో పాటే నడుస్తా అనేసి. ఇంకా వీళ్ళిద్దరు చూడండి ఎలా పడితే అలా వెళ్తున్నారు రోడ్డు మీద అయితే. ఎక్కడైనా బటర్ఫ్లైస్ కనిపిస్తే ఇంకా అటు సైడ్ వెళ్తున్నారు, ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని అయితే వెళ్తున్నారు. మా బాబు చూడండి ఇంకా అక్కడ ఆకులు కనిపిస్తే ఆకులు తెంపుతున్నాడు. నేనేమో మా బాబుకి కాళ్ళు నొప్పులు వేస్తాయేమో అనేసి ఎత్తుకుంటారా అంటే వాళ్ళ అక్కతో పాటే నడుస్తా అనేసి ఇంకా నాకైతే కొంచెం శ్రమ తగ్గించేశాడండి. ఇంటి వరకు ఇంటి వరకు కూడా ఇద్దరు నడుచుకొని వచ్చారు. ఇంకా వచ్చి రాగానే చూడండి ఇద్దరైతే ఈ పాండతో ఆడుకుంటున్నారండి. సో నేనైతే ఇంకా కిచెన్లోకి వెళ్ళాను, బిర్యానీ అయితే ఎలా వచ్చిందో చూద్దామనేసి. బిర్యానీ చూసారు కదా ఇంకా ఎంత బాగా వచ్చిందో. అయితే కొంచెం తీసి పక్కకు పెట్టేస్తున్నాను. అంటే మా అత్తమ్మ మామయ్య ఫోటో దగ్గర అయితే పెట్టేశానండి. దాని తర్వాత అయితే ఇంకా నేను బిర్యానీ టేస్ట్ చేద్దామనేసి అయితే ఫస్ట్ ఆనియన్స్ ఇంకా అలాగే లెమన్ అయితే కట్ చేసుకుంటున్నానండి. మా హస్బెండ్ వచ్చే వరకు అయితే టైం పడుతుంది అనేసి అన్నారు. సో ఇంకా నువ్వు పిల్లలు తినేసి అని చెప్పారండి. అందుకనేసి ఇంకా మేము తిందామనేసి అయితే కట్ చేస్తున్నాను. ఇలాంటిది ఏదైనా స్పెషల్ వంటకం ఉన్నప్పుడు అందరూ కలిసి తింటే బాగా అనిపిస్తుంది కదండి. కాకపోతే ఇంకా తను వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసరికి ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది కదా అని వాళ్ళకైతే పెట్టాలనా అని అడిగితే ఇంకా వాళ్ళు పెట్టమనేసి అన్నారండి. ఫస్ట్ అయితే ఇంకా నేను టేస్ట్ చేస్తాను, చేసి వాళ్ళకైతే తినిపించేస్తానండి. ఇంక ఇవన్నీ అయితే నీట్గా కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి.
దాని తర్వాత అయితే ఇంకా నా కోసం బిర్యానీ అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పిల్లలకు కొంచెం పైనున్న వైట్ అన్నం ఉంటుంది కదా, అదైతే తీసి పక్కన పెట్టేశానండి. మరీ స్పైసీ వాళ్ళు తినరు కదా, సో అందుకనేసి.
చాలా రోజులు అవుతుంది బిర్యానీ తినక. ఈ బిర్యానీ చూడగానే నోట్లో అయితే నీళ్లు ఊరుతున్నాయండి. ఇంక ఇప్పుడైతే ఫాస్ట్గా తినేస్తాను. మా బాబు అయితే పక్కన సౌండ్లు చేస్తున్నాడు. సో ఇంకా నేనైతే అంత నోట్లో అయితే నీళ్ళు నీళ్ళు ఊరుతున్నాయి, ఎప్పుడెప్పుడు తినాలా అనేసి. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు, తను రావడానికి టైం పట్టేటట్టుంది. ఫోన్ చేస్తే కట్ చేస్తున్నాడు అండి. సో ఈ లోపు అయితే నాకు ఆకలి దంచేస్తుంది. ఇంట్లో నాన్ వెజ్ అన్నప్పుడు ఖచ్చితంగా ఆకలి ముందే అవుతుంది కదా, సో ఇంకా నాకు కూడా ఆకలిస్తుంది. పిల్లలకు తినిపించుకుంటూ నేనైతే తినేస్తాను. సో మీరు కూడా మీ ఇంట్లో బిర్యానీ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీరేమో వీకెండ్స్ సండే అలా చేసుకుంటారు కదా, ఇంకా మేము సండే తినాం కాబట్టి ఇట్లా వీక్ మధ్యలో చేసుకుంటున్నాము.
ఇంకా బిర్యానీ అయితే ఫుల్గా కుమ్మేసామండి ఆఫ్టర్నూన్ టైంలో అయితే. ఇంకా ఇది నైట్ అండి. నైట్ కూడా డిన్నర్ మొత్తం కంప్లీట్ చేశాకైతే స్టవ్ అదంతా క్లీన్ చేసుకుందాం అనేసి అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా నైట్ కూడా డిన్నర్లోకి అదే బిర్యానీ అయిందండి. కొంచెం వైట్ రైస్ పెట్టాను. ఇంకా వైట్ రైస్ అయితే కలిపి పిల్లలకు తినిపించేసి మేమైతే కొంచెం బిర్యానీ ఉంటే తినేసామండి. అసలు ఎంత టేస్టీగా వచ్చిందో బిర్యానీ అయితే, చాలా రోజుల తర్వాత తిన్నాం కదా, మనస్ఫూర్తిగా తిన్నామండి. ఎంత బయట బిర్యానీలు తిన్నా కానీ ఇంట్లో బిర్యానీతో అయితే రాదండి. అయినా మేము బయట బిర్యానీలు అయితే చాలా తక్కువ అండి, ఎప్పుడో ఒకసారి తప్పదు అనుకున్నప్పుడు తప్ప ఇంకా మిగతా టైంలో అయితే అసలు తినము. ఇంట్లోనే మ్యాక్సిమం ప్రతి డిష్ ఇంట్లోనే చేసుకొని తినడానికి అయితే ఇష్టపడుతూ ఉంటామండి. మెయిన్గా మా హస్బెండ్ అండి, బయట ఫుడ్ అస్సలు ఎక్కువగా నచ్చదు తనకైతే. నాకు ఇష్టమే, కాకపోతే అంటే ఇప్పుడు వాటి గురించి తెలిసాకైతే తినాలనిపించట్లేదండి. ఒకప్పుడు ఇష్టమే, ఇంక ఇప్పుడు ప్రతిదీ అంటే వాళ్ళు చేసే విధానం అది కొన్ని కొన్ని వీడియోస్లలో చూపిస్తున్నారు కదండి, అది చూసినప్పటి నుంచి అయితే వామ్మో ఇలాంటివి తినొద్దురా బాబు అనే ఫీలింగ్ వస్తుంది. ఇంకా స్టవ్ అదంతా క్లీన్ చేసి బోళ్ళు కొన్ని ఉంటే అవి కూడా తోమేశానండి. ఈరోజు అయితే పిల్లలు ఎర్లీగానే పడుకున్నారు. సో అందుకనేసి నేనైతే ఈ మా పాప బుక్కులన్నీ ముందేసుకున్నానండి. చూడండి ఎల్కేజీకి ఇన్ని బుక్స్ అట, చదువు చారడు బల్పాలు దోసడంటే ఇదేనేమో. ఇంకా మా మమ్మీ అయితే చిన్నప్పుడు ఊరికేనే అనేది పెన్నులు కొని మమ్మీ, బుక్స్ కొని మమ్మీ అన్న ప్రతిసారి చదువు చారడు బల్పాలు దోసడు, ఇంకా చదువుడు తక్కువ అన్నీ వచ్చిరాని అన్నీ ఎక్కువ అనేసి అనేది. ఇప్పుడైతే నాకు ఈ బుక్స్ అన్నీ చూస్తే అదే డైలాగ్ గుర్తొచ్చిందండి. ఎల్కేజీ వాళ్ళకి ఇన్ని బుక్స్ అవసరమా అండి అసలు. ఇంకా ప్రతిదీ మేడం వాళ్ళే ఇస్తారటండి స్కూల్లో అయితే, అంటే స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళే ఇస్తున్నారు. ఈ అట్టలు, వీటికి సంబంధించిన పెన్సిల్స్, క్రేయాన్స్, బుక్స్ ఇంకా అవన్నీ కూడా వీళ్ళే ఇస్తున్నారండి. ఇంకా నాకైతే ఆశ్చర్యం అనిపించింది, మనకు బయట దొరకవా అండి ఇవన్నీ? వాళ్ళేమో ఎక్కువ ఎక్కువ కాస్ట్ తీసుకొని ఇస్తున్నారు, మనల్ని కొనుక్కోమంటే మనమే కొనుక్కుంటాం కదా అనిపించింది నాకైతే. కాకపోతే ఇంక అందరు తీసుకున్నప్పుడు మనం కూడా అక్కడే తీసుకోవాలి కదండి, తప్పకైతే తీసేసుకున్నాము. సో వీటికైతే నేను కవర్స్ వేద్దామనేసి ఒక టెన్ డేస్ నుంచి అనుకుంటున్నానండి. రోజు పోస్ట్ పోన్ చేస్తున్నాను, పిల్లలు లేటుగా పడుకుంటున్నారు. సో వాళ్ళ ముందు ఇవన్నీ వేయాలంటే అయితే కష్టం అండి. ఇంక ఈరోజు కొంచెం వాళ్ళు తొందరగా పడుకున్నారనేసి ఇవన్నీ ముందు పెట్టుకున్నానండి. ఇవన్నీ వేయడానికైతే నాకు చాలా టైం పట్టిందండి, నడుము అయితే టింగుమన్నది. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇదైతే లాస్ట్ వన్ అండి. సో అన్నీ కంప్లీట్ చేసి మళ్ళీ ఎక్కడక్కడైతే నీట్గా సర్దేసి పిల్లలకు కనిపించకుండా అయితే దాచిపెట్టేశానండి.
ఇన్ని బుక్స్ వీళ్ళు అసలు చదువుతారా అనే ఫీలింగ్ వచ్చిందండి నాకైతే. మనకి ఫస్ట్ క్లాస్ వచ్చే వరకు కూడా అసలు బుక్సే ఉండకపోతుండే కదా, ఇప్పుడేమో ఎల్కేజీ వాళ్ళకి ఇన్ని బుక్సా అనిపించింది. మా హస్బెండ్ ఏమో ఆ బుక్స్ అన్నీ చూసి అసలు ఎందుకు ఇవన్నీ వీళ్ళు ఇవన్నీ చదువుతారా అనేసి అంటున్నారండి. తను కూడా షాక్ అయ్యారు ఈ బుక్స్ అన్నీ చూసి అయితే. ఇంకా నేనైతే ఈ అట్టలో ఇవన్నీ వేసి తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయితే ఇంకా ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. ఇంక ఇక్కడ చూసారు కదా, అన్నీ అయితే మళ్ళీ ఎలా ఉన్నాయి అలా నీట్గా అయితే ఈ కవర్లో పెడుతున్నానండి. ఇంకా నేను ఈ అట్టలేసేటప్పుడు మా పాప లేచి వచ్చిందండి నా దగ్గరికి అయితే. వచ్చి ఇంకా అట్టలేస్తూ ఉంటే ఆ బుక్స్ అన్నీ చూసి ఒకటే మురిసిపోతూ ఉంది. ఇంకా నువ్వు వెళ్ళి పడుకోమనేసి అంటే కొద్దిసేపటికి వెళ్ళి అయితే పడుకుందండి. ఈ అట్టలన్నీ వేయడం కంప్లీట్ అయిపోయేసరికి నాకైతే టైం క్వార్టర్ టు లెవెన్ అలా అయిందండి. రోజు ఏదో ఒక పని వల్ల అయితే ఖచ్చితంగా లేటే అవుతుంది. ఒక ఖచ్చితంగా ట్వెల్వ్ లోపు అయితే పడుకోవట్లేదండి, ట్వెల్వ్ తర్వాతనే పడుకుంటున్నాను. మళ్ళీ సిక్స్ థర్టీ సెవెన్కి అలా లేస్తున్నాను. నా రొటీన్ అయితే ఇలా గడుస్తుందండి. బాయ్.